హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే. యాక్చువల్గా ఈరోజు మనం హైదరాబాద్లోని wonderlaకి అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు లోపల రైడ్స్ కానీ గేమ్స్ కానీ చాలా బాగుంటాయి. ఇక్కడ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎంజాయ్ చేయొచ్చు. లోపల గేమ్స్, రైడ్స్, వాటర్ గేమ్స్ చాలా బాగుంటాయి. నేను చాలా వివరంగా చూపెట్టడానికి అయితే ట్రై చేస్తా. మీకు వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, మీకు బోర్ కొట్టకుండా చాలా బాగా చూపెట్టడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి కంపల్సరీగా సపోర్ట్ చేయండి. ఇది ఎక్కడుందో లొకేషన్ కూడా మీకు ట్యాగ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు జస్ట్ సింపుల్గా గూగుల్లో wonderla అంటే మీకు లొకేషన్ చూపించేస్తుంది. ఇక్కడ మనకు టూ వీలర్స్ పార్కింగ్ కానీ ఫోర్ వీలర్ పార్కింగ్ కానీ ఫ్రీ పార్కింగ్ ఇక్కడ. ఇప్పుడు మనం టికెట్స్ కౌంటర్ దగ్గర వెళ్దాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, లోపలికి వెళ్దాం పదండి. టికెట్లు అయితే తీసుకుందాం. ఇప్పుడు రాగానే ఈ ఫౌంటైన్ ఒకటి ఉంటుంది.
ఇక్కడ సెల్ఫీస్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగా దిగవచ్చు.
ఇక్కడ మీకు టికెట్ కౌంటర్, హెల్ప్ డెస్క్ అని ఉంటుంది. ఇక్కడికి వెళ్ళేస్తే మనము మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఇక్కడ అడగొచ్చు. టికెట్ కూడా ఇక్కడ నుంచే తీసుకోవాలి. ఇవన్నీ టికెట్ కౌంటర్స్ చూడండి. అంటే ఇక్కడ ఏంటంటే మనకు కొన్నిసార్లు ఇక్కడ ఆఫర్ కూడా ఉంటుంది. ఎప్పుడు ఒకటే రేట్ ఉండే టికెట్స్. ఇవాళ టికెట్ రేట్స్ చూడండి. అడల్ట్కి వచ్చేసి
నైన్టీన్ సిక్స్టీ నైన్ అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. అదేవిధంగా ఫాస్ట్ ట్రాక్, ఫాస్ట్ ట్రాక్ అంటే ఏందనేది ముందు ముందు చెప్తాను. ఫాస్ట్ ట్రాక్ టికెట్ వచ్చేసి మూడు వేల నలభై ఆరు రూపాయలు అయితే ఇవాళ రేట్ అయితే ఉంది ఇక్కడ టికెట్ రేట్.
దగ్గర మనం
ఇక్కడ మేమైతే నలుగురం రావడం జరిగింది. నాలుగు టికెట్లు అయితే తీసుకున్నాం చూడండి. ఒకటి ఫాస్ట్ ట్రాక్, మూడు టికెట్లు వచ్చేసి స్టూడెంట్ ఐడి పెడితే మాకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది. అంటే రకరకాలుగా డిస్కౌంట్ ఉంటుంది, మనం చూసుకొని రావాలి ఇక్కడ.
ఆ రెండింటికి ట్వంటీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వచ్చింది కదా స్టూడెంట్.
లేదంటే ఆన్లైన్ లో చూసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ వచ్చి ఇక్కడ ఏం ఆఫర్ ఉంది చూసుకొని టికెట్లు అయితే తీసుకోవాలి. ఒక టికెట్ అయితే ఫాస్ట్ ట్రాక్ అయితే తీసుకోవడం జరిగింది. ఫాస్ట్ ట్రాక్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు రైడ్స్ దగ్గర లైన్ ఉంటది.
ఇది ఫాస్ట్ ట్రాక్ ఒకటి తీసుకోవడం జరిగింది.
నార్మల్ లైన్ లో పబ్లిక్ చాలా ఎక్కువ ఉంటది కాబట్టి ఫాస్ట్ ట్రాక్ అయితే మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. టికెట్స్ తో పాటు ఫుడ్ టోకన్స్ కూడా తీసుకుంటే బాగుంటది, ఎందుకంటే లోపల ఫుడ్ చాలా కాస్ట్లీ ఉంటది. ఏమేమి ఉంటది అని నేను చూపిస్తాను. ఇప్పుడు మనము డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం.
ఫాస్ట్ ట్రాక్ ఎవరిది?
చూడండి, ఇక్కడ చెక్కింగ్ ఉంటది. చెక్కింగ్ ఎలా ఉంటది అనేది నేను మీకు చూపిస్తాను చూడండి.
అదే
మనము బయట నుంచి తినే పదార్థాలు అవన్నీ మనకు లోపల అలౌడ్ ఉండదు.
చూడండి, ఫాస్ట్ ట్రాక్ అయితే మామూలు గీయడం జరుగుతుంది.
ఇక్కడ మనకు బ్యాగ్ చెకింగ్ చేస్తారు. దీంట్లో తినే పదార్థాలు ఏమైనా ఉంటే తీసేస్తారు అన్నట్టు. ఏమైనా తినాలంటే లోపలనే తీసుకొని తినాల్సి వస్తది. స్టాల్స్ అవన్నీ ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇలా చెకింగ్ చేసేసి మనకు ఆ బ్యాండ్స్ అనేవి వస్తాయి కదా, ఆ బ్యాండ్స్ అనేది మన చేతుల్లోకి అనేది పెట్టేస్తారు చూడండి వీళ్ళు.
ఇక్కడ మనం
లోపల రాగానే మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మనం వాటర్ గేమ్స్ ఆడాలంటే కంపల్సరీగా నైలాన్ దుస్తులు అయితే తీసుకోవాలి. పాయింట్స్, టీ షర్ట్స్, నెక్కర్స్ దొరుకుతాయి ఇక్కడ. వాటర్ గేమ్ ఆడాలంటే ఇవన్నీ కంపల్సరీ. ఈ షాప్ లో మనకు టీ షర్ట్స్ అనేవి దొరుకుతాయి చూడండి. టీ షర్ట్స్ తో పాటు మొబైల్ పౌచ్, అంటే వాటర్ లోకి వెళ్ళినప్పుడు తడవకుండా ఉండడానికి మొబైల్ పౌచ్ కానీ స్పెట్స్ కానీ ఇక్కడ దొరుకుతాయి. మీది ఓవర్ సైజ్ ఉంటే మాత్రం ఇక్కడ దొరకడం చాలా కష్టం. ఒక్కోసారి ఉంటాయి, ఒక్కోసారి ఉంటాయి అన్నట్టు. బయట మనము వచ్చేటప్పుడు, బయట నుంచి వచ్చేటప్పుడు మనకు లెఫ్ట్ సైడ్ లో షాపులు కనబడతాయి. అక్కడ కూడా మీరు కొనుక్కోవచ్చు. బయట నుంచి కొనుక్కొని వస్తే బెటర్ అన్నట్టు.
ఓకే, ఇక్కడ బట్టలు తీసుకొని మనము ఒక కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే లాకర్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇక్కడ లాకర్కి మినిమం త్రీ హండ్రెడ్ అన్నట్టు. ఆ లాకర్ ఎందుకనేది చెప్తాను చూడండి. లాకర్ తీసుకున్నప్పుడు మనకు ఒక టోకెన్ ఒక వాచ్ వస్తుంది. ఆ టోకెన్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే వెళ్ళేటప్పుడు అది ఇస్తే మనకు యాభైయో వందనో మనకు రిటర్న్ ఇస్తారు. చూడండి, ఇక్కడ లాకర్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ టోకెన్తో పాటు ఒక వాచ్ ఇస్తారు చూడండి. ఈ వాచ్ కనుక దానికి మనము ఆ నంబర్కి స్కాన్ చేస్తే ఇలా మనకు లాకర్ అనేది ఓపెన్ అవుతుంది. మనం బ్యాగ్స్ కానీ చెప్పులు కానీ దీంట్లో పెట్టేసుకొని ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కింద సెల్లార్లకి అయితే వెళ్దాం చూడండి. ఇక్కడ మనకు కటాన్స్ చేసేసి ఇలా చిన్న చిన్న రూమ్స్ ఉంటాయి. దీంట్లో మనము డ్రెస్ చేంజ్ చేసుకొని బయటకి అయితే వద్దాం. ఇప్పుడు
ఇక్కడ మనము డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసినాము. లోపల రాగానే వ్యూ ఇలా ఉంటుంది చూడండి. ఇలా వ్యూ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక రోబో ఉంటుంది చూడండి. ఇలా సెల్ఫీస్ కూడా దిగవచ్చు మనం ఇక్కడ. పిల్లలకు అవన్నీ చాలా బాగుంటుంది. రోబో అనేది చూసుకోవచ్చు ఒకసారి.
ఓకే, మనం ఇప్పుడు రైడ్స్కి అయితే వెళ్తున్నాం చూడండి.
చూడండి,
రైడ్స్కి వెళ్ళే ముందు ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే మన వీడియో చూసి వస్తే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీకు.
ఇప్పుడు మనము ఇక్కడ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనకు స్టాల్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ ఒక్క వాటర్ బాటిల్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ చూడండి.
ఫస్ట్ రైడ్ క్యా కరేంగే?
లెఫ్ట్ సైడ్లో స్టాల్స్ కనబడుతున్నాయి కదా. వాటర్ రైడ్స్కు ముందు మనము ల్యాండ్ రైడ్స్ అనేది చేసుకోవాలి, ఎందుకంటే బట్టలు అనేవి తడిసిపోతాయి కాబట్టి.
రైడ్ రైడ్ చూడండి, ఏ క్యా హై
చూడండి, ఇక్కడ I love Wonderla ఉంది.
చూడండి, ఇక్కడ I love Wonderla అని ఉంది. ఇక్కడ మనము ఫొటోస్ తీసుకోవచ్చు.
ఇక్కడ కూడా మనం సెల్ఫీస్ దిగొచ్చు. I love వండర్లాకి లెఫ్ట్లో ఒక రైడ్ ఉంది చూడండి.
చూడండి, ఇది ఇది వచ్చేసి గ్రావిటీ ఫాల్. ఇది చాలా పైకి ఇలా తీసుకెళ్ళి ఇప్పుడు ఎలా వస్తుంది మీకు చూపిస్తాను చూడండి. మావాడు చూస్తున్నాడు, వీని అరుపులు ఎట్లా ఉంటాయి చూద్దాం ఇవాళ.
ఇది లాక్ అయిపోయిన తర్వాత చాలా పైకి వెళ్ళేసి ఒకటేసారి కిందికి వదులుతారు చూడండి.
చూడండి. ఓకే, ఇక్కడ హాయ్ చెప్పు. ఇక మావాడు కూర్చున్నాడు. ఇలా ఎట్లా ఎక్స్ప్రెషన్స్ ఎట్లా ఉంటాయి చూద్దాం. ఇది చాలా పైకి వెళ్ళి బ్రేక్ బ్రేక్ వేసినట్టు ఉంటుంది. ఈ పిల్లలకు చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. అందరికీ లాక్ చేయడం జరుగుతుంది. చాలా సేఫ్టీగా అయితే వీళ్ళు చేస్తున్నారు. చూద్దాం ఒకసారి. చూడండి, పైకి వెళ్తుంది. వచ్చింది వచ్చింది. మా ఎక్స్ప్రెషన్స్ చూడాలి ఒకటేసారి. ఎట్లా వచ్చినా ఎట్లా ఎట్లా అనిపించింది రైడ్? సూపర్గా అనిపించింది అట జీఫాల్ అయితే.
జీఫాల్ రైడ్ పక్క నుంచి లోపలికైతే వెళ్తున్నాం. ఇక్కడ లోపల ఏమేమి రైడ్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. వండర్లాకి వస్తే మాత్రం ఈ ముందు కనబడే రోలర్ కోస్టర్ అయితే తప్పక ట్రై చేయాలి. అది నేను మీకు చూపిస్తాను. దానికి అపోజిట్లో wonderla బంబా అని ఉంటుంది చూడండి. ఈ రైడ్ ఒకసారి చేద్దాం.
చూడండి, wonderla బంబా అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిపోయింది.
చూడండి, అక్కడ పైన ఆపేసిండు. ఇప్పుడు పైన ఆపేసి అరే అబ్రార్ బాహర్ నికాల పని అయిపోయింది. మా వాళ్ళు అయితే ఇప్పుడు బయటికి వచ్చేస్తున్నారు. ఎట్లా అనిపించింది?
మంచిగా సూపర్ ఉండే.
ఎంజాయ్ చేసిరా?
నెక్స్ట్ రైడ్ వచ్చేసి ట్విన్ ఫ్లిప్ టీరెక్స్ రైడ్ అని ఉంటుంది.
देखो అది మనకు అధికారం అవుతుంది.
చాలా బాగుంటాయి, చుక్కలు కనబడతాయి ఇలా కూర్చుంటే మాత్రం. చాలా పిల్లలు అనేది చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ వరకు మీరు వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి కంపల్సరీగా సపోర్ట్ చేయండి.
ఇది వచ్చేసి ఒక రైడ్ చూడండి ఎలా తిరుగుతుంది. చుక్కలు కనబడతాయి మధ్యలో పోయినాక వీళ్ళకైతే. ఓ మావాడు అక్కడ కూర్చుండు, మావాడు ఇప్పుడు వస్తున్నాడు. ఎట్లుంది రైడ్? ఎట్లుంది? చాలా డేంజర్ ఉంటుంది అది చూడండి మావానికి.
నెక్స్ట్ వచ్చేసి క్రేజీ కార్స్. ఈ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది ఇష్ట ఇష్టపడతారు చూడండి. ఒకసారి చూపిస్తాను. మొత్తం డాషింగ్ డాషింగ్ కార్స్ లెక్క డాష్ చేసుకుంటా ఉంటారు చూడండి ఇక్కడ.
నేను ఏమి ఏముంది? మ్యాంగోనా? ఎంత? సిక్స్టీయా? ఇంకా మ్యాంగో తప్ప ఇంకా ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా?
చాలా ఎండ ఉంది. ఇక్కడ జ్యూస్ ఉంది చూడండి, watermelon juice plus mango juice, buttermilk.
butter milk ఎంత?
చిన్న మీడియం గ్లాస్, చిన్న గ్లాసే సిక్స్టీ రూపీస్ అంట చూడండి.
చూడండి
ఇక్కడ wonderla kochi వస్తే మాత్రం ఇది కంపల్సరీగా మీరు చూడాలి, చాలా బాగుంటది. ఇది మిషన్ ఇంటర్స్టెల్లర్ అని చెప్పేసి ఉంటది.
చూడండి, ఇది మిషన్ ఇన్స్టాలర్
అసలు స్పేస్లో కూర్చున్నట్టు చాలా అసలు దగ్గర నుంచి ఇట్లా చూసినట్టు ఉంటది.
మిషన్ ఇన్స్టాలర్
స్పేస్లో మీరే ప్రయాణం చేసినట్టు ఉంటది.
జస్ట్ స్పేస్లో కూర్చొని వెళ్ళినట్టు ఉంటుంది మొత్తం.
చాలా బాగా అసలు అది చ-, చెప్పలేని ఎక్స్పీరియన్స్. మీరు కంపల్సరీగా వస్తే మాత్రం మీరు చూడండి. అంత డేంజర్ కూడా ఉండే ఏముండదు, కానీ చాలా అద్భుతంగా ఉంటది అన్నట్టు. ఇప్పుడు నేను లోపల చూడండి, ఇవన్నీ సైడ్లలో మీరు ఎల్ఈడీస్ చూస్తుంటే స్పేస్ గురించి అవన్నీ ఉంటాయి చూడండి. ఇప్పుడు ఈ డోర్లో డోర్ నుంచి లోపలికి వెళ్తున్నాం మనము. కొద్దిగా స్క్రీన్ అనేది మీకు చూపిస్తాను నేను చూడండి.
Do not be alarmed. I have the ship under control. Wormhole stability is at eighty-seven percent. Nexus.
Wow, feel ఉంటది చూడండి. ఓ అబ్బా, పైకి లేపుతుండు మొత్తానికి. ఓ చూడండి, మేమైతే ఇక్కడ ఈక్వినాక్స్ దగ్గర అయితే రావడం జరిగింది. ఈ రైడ్ ఒకసారి చేసి చూద్దాం. చూడండి, ఇది చాలా డేంజర్గా ఉంటుంది, చాలా డేంజర్ ఉంటుంది ఇది. మామూలుగా ఉండదు అసలు, కక్కువాలి బయటికి మొత్తం. ఇగో ఇక్కడ పైకి వచ్చినాక తర్వాత కోకో కప్స్ అని చెప్పేసి ఫర్ కిడ్స్, ఇది చిన్న పిల్లల గురించి చూడండి. ఈక్వినాక్స్ రైడ్ చేసుకొని ముందుకెళ్తే ఇక్కడ చూడండి వండర్ స్ప్లాష్ అని ఉంటది. ఇప్పుడైతే మేము దాంట్లో కూర్చోలేము, కానీ అది ఎలా ఉంటది అనేది మీకు డీటెయిల్గా చూపిస్తాను చూడండి. మేము కూర్చున్నప్పుడు త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే నేను చూపించడానికి ట్రై చేస్తా. అది కింది నుంచి ఎలా వస్తుంది చూడండి, ట్రైన్ లెక్క ఉంటది, చిన్న ట్రైన్ లెక్క.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి ఆ గుహాలోకి వెళ్తుంది చూడండి. ఆ ట్రైన్ అనేది చిన్న ట్రైను, అక్కడికి వెళ్ళేసి మళ్ళీ వాటర్లోకి వస్తుంది. చూద్దాం ఎలా వస్తుంది అనేది. అలా ऊपर उठा के चल, కెమెరా ఏకి యాంగిల్ మేర నా పూరా తక్. చూడండి దాంట్లోకైతే వెళ్ళిపోయింది. దాంట్లో నుంచి వస్తుంది చూడండి. వావ్, దాంట్లో నుంచి వచ్చి ఈ వాటర్లకు నియా నియా ఖాళీ పిల్లి మేరా హాత్ ఆతా.
నెక్స్ట్ వచ్చేసి
చూడండి ఇప్పుడు రోలర్ కోస్టర్కి అయితే వెళ్తున్నాం మేము.
wonderla kochi వస్తే మాత్రం Recoil అనేది కంపల్సరీ ట్రై చేయాలి. ఇప్పుడైతే ఈ రైడ్ అయితే మేము చేస్తున్నాం చూడండి. రోలర్ కోస్టర్ యొక్క వీడియో సపరేట్గా వేయడం జరిగింది. రెండు నిమిషాలే ఉంటుంది. మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి చూడండి. మన ఛానల్లో డైరెక్ట్ వెళ్ళేసి Recoil అని చెప్పేసి వీడియో ఉంటుంది. జస్ట్ రెండు నిమిషాలు ఉంటుంది చూడండి. చాలా కామెడీగా అయితే ఉంటుంది.
అసలు మామూలుగా లేదు. నేనైతే కళ్ళు మూసుకున్నా. అబ్బో, ఈ ధైర్యం ఉన్న వాళ్ళే ఈ రైడ్ చేయండి. మేము ఇద్దరం అయితే చేయడం జరిగింది. ఎక్స్పీరియన్స్ మాత్రం సూపర్. కాకపోతే నేను కళ్ళు మూసుకున్నా, అసలు మామూలుగా మైండ్ అసలు తిరుగుతుంది.
రోలర్ కోస్టర్ తర్వాత వాటర్ గేమ్స్కి అయితే రావడం జరిగింది. యాక్చువల్గా వే పూల్కి వెళ్దామంటే మా వాళ్ళు డ్రాప్ లూప్స్, రైన్బో లూప్స్కి అయితే వెళ్దామని చెప్పారు. అది ఇక థర్డ్ ఫ్లోర్ ఎక్కాలి ఇప్పుడు మళ్ళీ చూడండి. ఓకే, థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసినాం చూడండి. ఇది ఇప్పుడు ముందుగా కనబడేది రైన్బో లూప్స్. ఇప్పుడు మీకు డ్రాప్ లూప్స్ చూపిస్తాను చూడండి, ఎలా డ్రాప్ అవుతాడు మావాడు కిందికి. చాలా డీటెయిల్గా చూపిస్తాను చూడండి. కిందికి వెళ్ళిపోయిండు
చూడండి. ఆ పైప్లో నుంచి ఇలా రావడం జరుగుతుంది చూడండి. చూడండి మనిషి వెళ్తున్నాడు, కనిపించిందా?
ఇలా బయటికి రావడం అయితే జరుగుతుంది. ఈ రైడ్ మీకు ఎలా అనిపించిందో కంపల్సరీగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వే పూల్ చూడండి. ఇది చాలా డీటెయిల్గా చూపిస్తాను మీకు. అంటే ఇట్లా అలలు వస్తుంటాయి అన్నట్టు. వీళ్ళు అలలు క్రియేట్ చేసేసి అక్కడ అక్కడ నుంచి అలా అలలు అనేది చాలా ఫాస్ట్గా వచ్చేసి ఇలా దొబ్బుతూ ఉంటుంది. దీంట్లో సాంగ్స్ పెట్టేసి ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు జనాలు. చూడండి మీరు ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అన్ని వాటర్ స్లైడ్స్ ఉంటాయి. అంటే వాటర్ పైనుంచి మూడు బిల్డింగ్లు ఉంటాయి. ఆ బిల్డింగ్ల ముందు నుంచి ఎక్కి జారుకుంటూ రావాలి వాటర్లో. మీకు కొన్ని స్లైడ్స్ అయితే చూపిస్తాను చూడండి.
కనిపిస్తుందా? ఇవన్నీ వాటర్ గేమ్స్. ఇప్పుడు ఎవరైనా లోపల నుంచి వస్తారేమో చూద్దాం.
వాటర్ rides.
వచ్చి అయిపోయిందా? ఇది వచ్చేసి చూడండి స్ప్లాష్. ఇది వచ్చేసి డ్రాప్. డ్రాప్లో కూడా ఎవరైనా వస్తారా చూద్దాం. అక్కడ పైన బిల్డింగ్ మీద ఎక్కి రావాలి. నేను చూపిస్తాను నీకు పై మేమే వస్తా అంట. చూద్దాం ఇంట్లో ఇంట్లో కూడా ఎవరన్నా వస్తారేమో. వచ్చేసి లేజీ పూల్ చూడండి. ఇదంతా లేజీ పూల్ మీకు చూపిస్తాను. అంటే మెల్లగా వస్తారు అన్నట్టు. ఇది వచ్చేసి లేజీ పూల్. లేజీ పూల్కి అయితే చాలా టైం పడుతుంది. లేజీ పూల్ అని ఉంటుంది. దీంట్లో చాలా బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో మనకు టైం రైడింగ్కి టైం అయితే ఎక్కువ పడుతుంది. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి స్క్రూ అంట. ఇలా పైనుంచి జారుకుంటూ వస్తారు. ఇది వచ్చేసి దీని పేరేంది? స్క్రూవా? స్క్రూ. ఇలా అయితే రావచ్చు చూడండి. ఇది వచ్చేసి బుల్లెట్ చూడండి. దీంట్లో నుంచి వస్తారు ఇప్పుడు చూడండి. ఇటు నుంచి వీళ్ళు దీంట్లో బుల్లెట్లో నుంచి బయటకు వస్తారు ఇప్పుడు చూడండి. చూడండి ఇలా బయటకు వచ్చేసి దీంట్లో నుంచి. ఇది వచ్చేసి ఫన్ రేసు. అక్కడ నుంచి రెడీ ఉన్నారు చూడండి రావడానికి. అలా మ్యాట్ల మీద జారుకుంటూ వస్తారు. వాటర్ కూడా వస్తుంటుంది దాంట్లో.
చూడండి, ఇలా ఫన్ అయితే చేయొచ్చు. ఇది కూడా ఒక ఉప్పిల్ రేసర్ అని చెప్పేసి ఉంటుంది. స్పీడ్ బ్రేకర్ లాగా ఉంటుంది యాక్చువల్గా. ఇలా రావడం అయితే జరుగుతుంది. ఇలా జారుకుంటూ మ్యాట్ల మీద జారుకుంటూ రావడం జరుగుతుంది.
ఇది వచ్చేసి పైరేట్ లగూన్ చూడండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు దీంట్లో ఎంజాయ్ చేస్తుంటారు. పైన బకెట్ లాంటిది కనిపిస్తుంది కదా, వాటర్ నిండిన తర్వాత ఒకటేసారి కింద పడతాయి వాటర్, అక్కడ అందరు నిలబడతారు. మేము నేను మీకు లోపల నుంచి చూపిస్తాను చూడండి, అంటే లోపలికి పోయి చూపిస్తాను. యాక్చువల్గా మేము గేమ్స్లలో పడి తిండినే మర్చిపోయినాం, తినడమే మర్చిపోయినాం. యాక్చువల్గా మేము యాక్చువల్గా ఏంటంటే టికెట్స్తో పాటు ఫుడ్ కూపన్స్ కూడా తీసుకోవడం జరిగింది. కాకపోతే మేము గేమ్స్లలో పడి మర్చిపోయినాము. యాక్చువల్గా మేము వచ్చింది ఒకటిన్నరకి మధ్యాహ్నము. మీరు కనుక wonderla ప్లాన్ చేసుకుంటే కంపల్సరీగా లెవెన్ ఓ క్లాక్ కల్లా ఇక్కడ ఉన్నారనుకో, అన్ని రైడ్స్ ప్రశాంతంగా కవర్ చేసుకొని మధ్యాహ్నం తినేసి మళ్ళీ రైడ్స్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. బిర్యానీ టోకన్స్ అయితే తీసుకోవడం జరిగింది. మేము బిర్యానీ కౌంటర్ అక్కడికి వెళ్ళేసరికి ఆ రెస్టారెంట్ అయితే క్లోజ్ అయిపోయింది. సిక్స్ అవుతుంది ఇప్పుడు. ఇక్కడ వీళ్ళకి అడిగినాం, రెస్టారెంట్ క్లోజ్ అయిపోయింది కదా, మాకు టోకన్స్ వేస్ట్ అయితే వేస్ట్ అయిపోతాయి కదా అంటే మళ్ళీ ఇంకో ఫుడ్ కోర్ట్కి అయితే పంపించడం జరిగింది. ఆ అమౌంట్లో ఏమొస్తుందో తీసుకోండి అని చెప్తే మేము చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకోవడం జరిగింది. చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే అస్సలు బాగాలేదు. మళ్ళీ దోశ తెప్పించుకొని తినడం జరిగింది. టైం అయితే చాలా చీకటి అయిపోయింది ఇప్పుడు. మేము తినేసి బయటికి వచ్చేసరికి ఇక్కడ కొన్ని విన్యాసాలు స్టేజ్ మీద కొందరు కొన్ని విన్యాసాలు అయితే చేస్తున్నారు చూడండి. ఇలా సాయంత్రం అయితే వీళ్ళు ఇలా ఎంజాయ్ చేయడం జరుగుతుంది జనాలందరూ చూసుకుంటూ.
Fans. Whistles also I cannot hear. Nobody knows whistling. Five seconds more. You lost confidence. Miss Popcorn, you can also join the stage. One popcorn girl is going to join the stage now.
Yes, you can also join. You can.
Okay, ఇప్పుడు నెక్స్ట్ రైడ్కి అయితే వెళ్తున్నాము. ముంగట కనబడుతుంది కదా స్కై వీల్, స్కై టిల్ట్ ఉంటుంది అక్కడ. పైకి వెళ్ళి నాకు చూపిస్తాను. ఇప్పుడు లిఫ్ట్లో మనం పైకి అయితే వెళ్తున్నాము. ఓకే, ఇప్పుడు మనము స్కై టిల్ట్ అనేది ట్రై చేద్దాం. చూడండి, ఇలా పైనుంచి డౌన్గా చేస్తాడు. కింద చూడండి మొత్తం wonderla అనిపిస్తుంది ఇక్కడ నుంచి.
और झुकाता था, कोई नहीं गिर रहा क्या? वही तो बोल रहा हूँ मैं, इतना झुका दिया। हाँ जाएंगे।
ఓకే, ఇప్పుడు పైనుంచి wonderla ఎలా కనబడుతుంది చూడండి. ఇప్పుడు స్కై వీల్కి అయితే వెళ్దాము. చూడండి, డేలో అయితే ఇంకా చాలా బాగా కనపడుతుండే, కానీ ఇప్పుడు నైట్. జాయింట్ వీల్ అయితే కూర్చోవడం జరిగింది. ఆల్రెడీ చీకటి అయిపోయింది. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. చూడండి, ఈ జాయింట్ వీల్ అయితే కూర్చోవడం జరిగింది. మొత్తం కింద మొత్తం wonderla కనిపిస్తుంది చూడండి. చూడండి చూడండి జాయింట్ వీల్లో మొత్తం సిటీ అవుట్స్కట్స్ అంతా కనబడుతుంది చూడండి. స్కై వీల్ రైడ్ అయితే అయిపోయింది. కిందికి వెళ్తున్నాము. చాలా మెల్లగా ఒక రౌండ్ తిప్పేసి వదిలిపెట్టడం జరిగింది. డేలో అయితే బాగుంటుండే యాక్చువల్గా. నెక్స్ట్ రైడ్ వచ్చేసి మావిక్ చూడండి. ఇది మొత్తం ఇట్లా గుండ్రంగా తిప్పేస్తుంది అసలు. నెక్స్ట్ వచ్చేసి టెక్నో జంప్ చూడండి. ఇది ఇంకా చాలా బాగుంటుంది చూడండి ఒకసారి. ఇదంతా స్కేరీ ఉంటుంది, చాలా బాగుంటుంది.
हवा छोड़ तू कैसा हो रहा है?
నెక్స్ట్ వచ్చేసి హైపర్ వర్స్ అని చెప్పేసి ఉంటుంది చూడండి. ఎలా ఉంటుంది నేను చూపిస్తాను. దీంట్లోకైతే వెళ్తున్నాం మేము ఇప్పుడు. లోపలికి వెళ్ళాక ఇలా చిన్న థియేటర్ లాగా ఉంటుంది. చిన్న చిన్న స్టూల్స్, చైర్స్ ఉంటాయి చూడండి. ఇలా చైర్స్ ఉంటాయి. చైర్స్ మీద కూర్చొని చూడొచ్చు. సరౌండింగ్లో మొత్తం ఎల్ఈడీస్ ఉంటాయి. ముందు లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో, కింద, పైన ఇలా సరౌండింగ్లో ఎల్ఈడి ఉంటుంది. ఇది పిల్లలకైతే చాలా బాగా అనిపిస్తుంది. అసలు కూర్చొని చూస్తే పిల్లలైతే చాలా ఇష్టపడతారు. అది ఎలా ఉంటుంది కొద్దిగా మీకు చూపిస్తాను చూడండి.
Beyond one hundred million years.
After passing through this canyon, we are in the deep sea. Wow, it's the patent manta ray.
And a beautiful blue whale. These relics is the Atlantis in the legend? That end.
Look around to see if there is any other way out.
The sharks are coming!
Next వచ్చేసి adventure of Chiku wild ride అని చెప్పేసి ఉంటుంది. అసలు పిల్లలకు మామూలుగా ఉండదు ఇది. పెద్ద థియేటర్, పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడతారు. పెద్ద థియేటర్ ఉంటుంది. లోపలికి వెళ్దాం చూడండి. లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ త్రీ డీ స్పెట్స్ ఉంటాయి. అవి పెట్టుకొని మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇలా పెద్ద థియేటర్ లాగా ఉంటుంది. ముంగట స్క్రీన్ ఉంటుంది. అసలు ఏమో అనుకున్నా నేను, మామూలుగా లేదు. కొద్దిగా చూపిస్తాను చూడండి, కానీ కెమెరాలో అంత అర్థం కాదు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ అసలు ముంగట చైర్స్ మీద ఇట్లా పైప్స్ ఉంటాయి, అవన్నీ వాటర్ కొడతా ఉంటుంది మన ఫేస్ల మీద. చాలా బాగా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు చూడండి.
అయిపోయింది చూడండి. ఇప్పుడు ఎగ్జిట్ అవుతున్నాం. చాలా బాగా అనిపించింది త్రీ డీలా. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి కంపల్సరీగా సపోర్ట్ చేయండి. యాక్చువల్గా మేము వచ్చేసరికి మధ్యాహ్నం ఒకటిన్నర అయిపోయింది. లోపలికి వచ్చేసరికి ఆ డ్రెస్సింగ్ రూమ్లోకి పోయేసరికి చాలా లేట్ అయిపోయింది. మీరు వస్తే కనుక ఫ్యామిలీతో వస్తే చాలా ఎంజాయ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్రెండ్స్తో వస్తే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు చాలా తొందరగా వస్తే బాగుంటుంది. నేను మ్యాక్సిమం అన్ని రైడ్స్ చూపెట్టడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం వేరే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు thank you friends.